ఎందుకు నాకు తప్పు విత్తేవాడు అనిపించిందంటే, ఎవరయ్యా నిన్ను త్రోవ పక్కన విత్తమన్నారు? ఎవరయ్యా నిన్ను మన్ను లేని రాతి నేలలో విత్తమన్నారు? ఎవరయ్యా నిన్ను ముళ్ళ పొదల్లో విత్తమన్నారు? ఎవరు విత్తమన్నారు నిన్ను? ఇప్పుడు తప్పెవరిది చెప్పండి? తప్పెవరిది కనిపిస్తుంది మనకు ఆ కథలో? కానీ అక్కడ పాయింట్ విత్తనము కాదు, విత్తేవాడిది కాదు. విత్తేవాడు మంచివాడే, విత్తనం కూడా మంచిదే. విత్తనము వాక్యం అది కూడా మంచిదే. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, అది ఎక్కడైతే పడుతుందో ఆ ప్లేస్ మన హృదయానికి సాదృశ్యంగా ఉంది. హల్లెలూయా. ఆ ప్లేస్ అన్నమాట. ఒక హృదయం ఎలా ఉందో తెలుసా అండి? త్రోవ పక్కన ఉన్న హృదయం లాగా ఉంది ఒక హృదయం. ఇంకో హృదయం ఎలా ఉందో తెలుసా? ఒక్కొక్కరి హృదయాలు ఎలా ఉన్నాయో తెలుసా? మన్ను లేని రాతి హృదయాల్లాగా ఉన్నాయి కొన్ని హృదయాలు. ఇంకో కొన్ని హృదయాలు ఎలా ఉన్నాయో తెలుసా అండి? ముండ్ల పొదల్లాగా ఉన్నాయి వాళ్ళ హృదయాలు. గయ్యి అంటే గయ్యి అంటారు అన్నమాట. 100 అంటే 110 అంటారు. ముండ్ల పొదలు లాంటి హృదయాలు. కొన్ని హృదయాలు ఎలా ఉన్నాయో తెలుసా అండి? మెత్తని హృదయాలు. తెలుసురా? కొన్ని హృదయాలు ఎలా ఉన్నాయో తెలుసా? మెత్తని సున్నితమైన మంచి హృదయాలు ఉన్నాయి. ఆ హృదయాలు దేవుని వాక్యం అలా విత్తగానే ఆ విత్తనాలు ఆ మన్ను కలిసిపోయి ఆ బుద్ధి జ్ఞానము వెంటనే ఆ మన్ను స్వీకరించి వాళ్ళు ఎదిగి ఫలించడం మొదలు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. విత్తేవాడిది తప్పు అనుకున్నా నేను, విత్తనాల్లో లోపం ఉందేమో అనుకున్నా నేను, కానీ కాదు, అవి ఎక్కడ విత్తబడ్డాయో ఆ హృదయాలకు సాదృశ్యంగా ఉంది. కొంతమంది అంట 30 అంతలుగాను, కొంతమంది ఏమో 60 అంతలుగాను, కొంతమంది ఏమో, చూసారా? విత్తేవాడు ఓకే, విత్తనం కూడా ఓకే, కానీ ఫలించే వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసా అండి? ఆక్యుపైడ్ అనమాట. వాళ్ళు అందరూ నూరంతలుగా ఫలించలేదు.